ఎవరు మేస్త్రి గారా అవును అమ్మ ఒంట్లో బాలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది ఆహా మనోహర్ బాబు గారికి భోజనానికి ఇబ్బంది అవుతుందంట అమ్మకు బాగాలేదు కదా కనీసం వాసంతనైనా తీసుకురమ్మన్నారు అయ్యో నేను తను తీసుకుని పెళ్లి బట్టలు కొనడానికి వెళ్దాం అనుకున్నానే సరే లక్ష్మిని తీసుకెళ్తా వాసంతి వాసంతి అమ్మమ్మమ్మ ఎల్లద్దే నువ్వు మైసూర్ మగారాన్ని ఆయన మనకి ఎంత ఉపకారం చేశాడు పాపం ఆయన కోతంత బోబోండి పెడితే మనకేమన్నా లేని ఈ శ్వాసం లేని వాసంతి ఏంటమ్మా ఇది అమ్మకుంట్లో బాగాలేదు కదా నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా నాన్నట్టు సాయం చేసే వాళ్ళని మర్చిపోకూడదు కదా నువ్వు వెళ్తే బాగుంటుందమ్మా పెళ్ళి దగ్గర పడే కొద్దీ నాకు దిగిలేకపోతుందమ్మా నలుగురితో మాట పడకుండా నేను లక్షణంగా పంపాలి ఊరికే డబ్బులు ఇస్తే మనం తీసుకోమని ఇలా కవర్ చేసి ఉంటారమ్మా నా మాట విని వెళ్ళిరా పెళ్ళిపోయినా పర్వాలేదు ఎంత చెప్పినను పెళ్లి విషయం ఒకటే కాదు అప్పల అడిగారు లేకపోతే చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగేదా అలాంటి టైం మన వల్ల ఇబ్బంది కలగకూడదు నా కోసమైనా వెళ్ళిరామ్మ వెళ్తానందయ్యా నీకు చూపు రావటం కోసం తప్పకుండా వెళ్తాను పిచ్చి పిల్ల అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి బాగున్నారండి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది నేను ఆ రోజు బస్ లో కలిసానే కళ్ళజోడు గుర్తొచ్చింది గుర్తొచ్చింది సారీ అండి ఆ రోజు ఏదో తెలియక పర్లేదండి బాబాయ్ నీకు చెప్పాను చూడు బస్సులో కళ్ళజోడు వేసుకుంటే కళ్ళు తెరిపించిందని చూడమ్మా మా సీను చెల్లెలు పెళ్లి మంచి చీరలు చూపెట్టు అలాగే రెండు అక్కడ ఉన్నాయి నాదిక వీళ్ళకి చుడీ చూపించు ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే ఆవిడ నిన్ను ఇట్రా నువ్వే అమ్మాయిని గుర్తుపట్టావు ఇది గద్వాల్ సారీ అండి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది చూడండి అంచైతే ఇంకా బాగుంటుంది ఇదా ఇదా అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి ఓ బ్రహ్మాండంగా ఉంది వాసంతి కిచెన్ బాగా నప్పుతుంది ఏ కలర్ మెజెండా కలర్ అండి అదేం కలరు ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు ఓహో నాకు తెలియని కలర్ చాలా ఉన్నాయన్నమాట ఓ మ్యాచింగ్ బ్లౌజా అక్కడ ఉన్నాయండి లక్ష్మి ఏదో సైగ చేసింది నాకు అర్థం కాదా అమ్మాయికి వెంటనే అర్థమైందిరా ఎందుకు అర్థం కాదు సరే మీరు బట్టలు ఇంటికి మీ హోటల్కి పకి ఉంచాడు అమ్మాడు ఎందుకు బాధపడతావు నీకు నిజం చెప్పనా నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు నాతో పాటు ఢిల్లీ వచ్చే నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా నీ నాన్న నువ్వు ఒక్కడే వస్తాను ఎదురు చూస్తున్నాడు జంటగా కాదు లోపలికి వెళ్ళు వసంతి నువ్వు చాలా తెలియగల దానివి నాకెంతో సహాయం చేశావు ఇదిగో ఈ డబ్బు తీసుకో అవసరమైతే ఇంకా అడుగు మగమాట పడకు పడుకు పెళ్లికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి మర్చిపోకుండా గుర్తుపెట్టుకో పెట్టుకోరా పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా ఉన్నాగమ్మా పెళ్లి కూతురు కనపడదే తను రాలేదు నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం ఓహో కాబోయే వదిలి మీద ఆడబడుచు ఇప్పటి నుంచే పెత్తనం ఎలా ఎత్తుందన్నమాట లక్ష్మి ఆ చీర లేవు ఇదిగో ఎలా ఉంది చాలా బాగుంది ఎవరికి నీకే నాకా ఏంటి నచ్చలేదా నచ్చకపోవడం తండ్రి నా కొడుకులు కోడలు మనవాళ్ళు ఇంతమంది ఉన్న పండుగ నాడైనా చిన్న రైక ముక్క తేలేదయ్యా నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన నా ఇష్యు కూడా పసుపు నాలుగు కాలాల పాటు చల్లగా బతకాయ్యా సల్లగా నాగమ్మ ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి తప్పకుండా వస్తాను పెళ్లిలో ఆడావడంతో నాదే కదా సీను ధరలు బాగా పెరిగిపోయాయి అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం బావా ఈ పూల సొక్క ఎవరికే నానికి గుడ్లు చొక్కాలు ఎప్పుడు చూడదులే ఇప్పుడు వేసుకుంటాను చూడు తట్టుకోలేములే అయినా ఎవరికి ఏం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది అక్క వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు నచ్చిందని చెప్పి ఉదినాడు చూడువే ఈ చీన్ నీకు చాలా బాగుంటది వాసంతి బాబుగారు ఏమన్నా చెప్పారా భగవంతుడా ఏంటి మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది లక్ష్మి ఇక్కడే ఉంది కదా నీకు ఎప్పుడు ఇదే గొడవ ఈ లక్ష్మి కాదు లక్ష్మి అంటే ధనలక్ష్మి రెండు కట్టలు తీసుకొచ్చింది మనం లాటరీ కొట్టే అమ్మయ్యా ఇక అంత సవ్యంగా జరిగిపోతుంది మన వాసంతి అదృష్టవంతురాలు ఏంటి అలా ఉన్నావు ఏం లేదమ్మా కొంచెం తల్లి ఏంటమ్మా తలనొప్పా తగ్గిపోతుంది అండి దీనికి కాస్త అమృతాంజనం రాయండి అమ్మా ఏం లేదు ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులు ఉంటుంది లేరా ఓహో అలాగా వాసంతే వాసంతి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది పిల్ల వాసంతి పడిపోయింద పాపం మా పిల్ల చాలా మంచిదిరా పెళ్లి కూడా కుదిరింది ఆ కాలంలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు ఆడి చెల్లెలు వాసంతిది மூணு ரெண்டா బిడ్డ నా బిడ్డ వాసంతి వాసంతి వచ్చిందా బాబాయ్ వాసంతిని ఇంకా తీసుకురాలేదా తీసుకొస్తారలేరా బాబాయ్ వాసంతి దహన సంస్కారాలు చెరువు గట్టు పక్కన చిట్టుకించాద్దు అలాగే చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కింద ఆడుకునేవాళ్ళు అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చునేది వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరు నా పిలుతాం అనుకుని

אבא! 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 וואז איתי! וואז איתי! మీ నాడమ్మా చూడవే కన్ను కళ్ళు తెచ్చి చూడవే లక్ష్మి ఇదిగో ఇదిగో లక్ష్మిని చూడే అమ్మా లక్ష్మిని చూడమ్మా లక్ష్మి నువ్వు మాట్లాడించవే నీ మాట నువ్వు మాట్లాడించవే చెప్పవే అమ్మా అమ్మా వాసంతి వాసంతి

ఇష్టం లేకపోతే మాతో చెప్పండి మమ్మల్ని ఎందుకు ఎంజాయ్ చేసి వెళ్ళిపోయా అమ్మా చెప్పడే అయ్యా తమరు చెప్పడం వల్ల పోస్టుమార్టం అది లేకుండా శవాన్ అప్ప చెప్పారయ్యా వచ్చారా బాబు చూడండి బాబు ఎంత పని చేసిందో దీని పెళ్లి కోసం మీరు ఎంతో సాయం చేశారు అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని మొక్కలు కాకుండా చూశారు మీ మేలు మర్చిపోలేను బాబు గారు మీరు ఎలా తీర్చుకోండి బాబు గారు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది మరి నాతో చెప్పుకోండి అది కష్టం తనకేమొచ్చిందో

ఎవడైనా అడుగు ముందుకు వేస్తే చంపేస్తాను మనం దేవుడి గురి అసలు రాక్షసుడు వీడేనా మన లక్ష్మి మోగింది కాబట్టి ఏం చెప్పలేదు అనుకుంటావురా

Å! Oh. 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 నా రెండు కళ్ళలాంటి వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అయ్యాయి కళ్ళొద్దు కళ్ళో తుకింకా ఈ లోకాన్ని చూడాలనే ఆసనాలు ఓ చచ్చిపోయేది వాసతే ఓహో వాసతే ఇది రోజు చిన్నపిల్లల స్నానం చేయిస్తావు కదా నువ్వు చేయలేవని కాదులేరా నా కంటికి నువ్వు ఎప్పుడూ నేను బతుకున్నంత వరకు ఇట్లాగే స్నానం జరిగిందంట అయ్యో బాబోయ్ అది మామూలు గొడవ కాదు జనాలు అటు ఇటు పరుగులు తొక్కిసలాట ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో చాలా దుకాణాలు దోసుకుపోయారంట కదా అవును దోసుకోవడానికే కరెంట్ తీసారు అయినా కాసేపు కరెంట్ పోయినందుకే జనం అంత ఇబ్బంది పడతారేంటి పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది నిజమే కదా నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు ఊరుకోరా నీ ఏదో చేసా చాలే ఏంటి వాసంతి కోపం వచ్చిందా నేనే తీసాను అన్నయ్య పెట్టింది చోట ఉంచుకపోతే నేను వెతుక్కలేను కదా సారీ అన్నయ్య పెద్దొచ్చింది ఇంగ్లీష్ చిరిగిపోయిందే చొక్కా చిరిగిందా నీ చొక్కా కాదులే నా జాకెట్ ఓహో వీలైతే వచ్చేటప్పుడు కొత్తది తీసుకొస్తాలే అయితే నీలి రంగు మీద తెల్ల పుల్లు తీసుకురా పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా ఎందుకు తెలీదు లోకల్లో ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు నీకు పువ్వులు రంగుల గురించి ఏ విషయాలు తెలియవా వేసుకో ఇస్త్రీ బాగా చేసావా పెళ్లికి వెళ్ళాలి చేశానులే నేను అందంగా ఉన్నానా చాలా అందంగా ఉన్నావు అది చూపినా ఏది చూపించు

నా అయిపోయి రెండు రోజులైంది చుట్టు అయిపోయి రెండు గంటలయింది తెచ్చేవా నడుమిరిగి మంచాన పట్టం వలన మిమ్మల్ని దేవరించాల్సిన కర్మట్టింది నాకు అసలు నడుమిరక ముందు నా లెవెల నీసు లేకుండా ముద్ద మందు లేకుండా నిద్ర ఉండేవా గుడ్డి నా నువ్వు నా కడుపును పుట్టావు నాకు దైద్యం చుట్టుకుంది ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలో చేతనాడే పెద్ద కలెక్టర్ పని ఎల్లు పట్టి సాగనంప కొడుకునే ఏదవ నాయాలు చాలు చాలు ఊరుకో ఇంకా మొదలెట్లేదంటే అనుకున్నాను ఇప్పుడు సంతోషంగా ఉంది అమ్మా నువ్వు వెళ్ళొస్తాను వాసంతి వెళ్ళొస్తాను నగమా నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది కాకపోతే బండ పగలటమో బట్టలు చెరటమో తప్పదు పిచ్చి ఉండలేవు అవును ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు ఏంటి విషయం పట్నం నుంచి అప్పన్నారి గారు వస్తున్నారు బాబు గారు వస్తున్నారా ఎప్పుడు వస్తున్నారో తెలియదు మేత్రి దుప్పట్లో రగ్గులు ఉంటుంది తెచ్చిచ్చాడు బాబు గారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే అత్తగే ఏంటి ఇంత ఆలస్యమైంది ఓ గుడికెళ్ళావా ఏమని మొక్కున్నావు దేవుణ్ణి నాకు కళ్ళు రావాలనా మన రావాలనా రెండూనా మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా ఏ అవునులే అలా మొక్కకపోవడమే మంచిది నీకు మాటలు వస్తే నన్ను చేసుకోవు కదా దర్జాగా సూటు పూటూ వేసుకుని ఏ పట్నం ఉండినో చేసుకుంటావు మెల్లగా మెలగా ఎందుకంత కోపం నేను అనదంటే తప్పేముంది ఇప్పుడంటే గంతకు తగ బొంతలాగా ఇద్దరం సరిపోయాం దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు నాకు నోరిచ్చాడు నీ కళ్ళు ఇచ్చాడు సరా లక్ష్మి కోపంగా ఉంది అవును అన్నావా ఓ కిట్టయ్యా నేను అన్నే పెళ్ళి చేసుకోవాలా దీన్ని వేరే పెళ్ళి చేస్తామన్నావా నీకే మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు అన్నానంతే ఒరే నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నంత పడుతుందో అర్థమయ్యిరా నువ్వు ఇలా నోడు కాదు లక్ష్మి ఊరికినే అన్నాను ఏమనుకోకే ఎక్కడికి తొరేడు రాజు గారింటే పెళ్లినా వెళ్ళి మధ్యాహ్నం కదా బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తా సర్లే బస్ వచ్చే టైం ఏంది తొందరగా వెళ్ళు వెంకటాపురం దిగిమ్ దిగండి దిగండి మీరు ఎక్కడ ముందుకెళ్ళిపోండి నువ్వు రైల్లో డ్రైవర్ కి దారి చూపించాల్సింది ఏంటి ఈ రోజు ఆలస్యమైంది మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురు పోయి గా కూసింది అందుకే ఆలస్యం ఎవరన్నా సీట్ ఇవ్వండియా వద్దు నేను నిలబడే ఉంటాను అయినా సీట్ దొరకలేదని బాధపడడానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా తీసుకో ఓ కాలే చూడా అవును నీకోసం తిరునాళ్ళలో తీసుకొచ్చాను గుర్తుంచుకుని మరి తెచ్చావే ఎలా ఉన్నాను నీకే రా సినిమా హీరోలే తలదండ్రి ఎలా ఉన్నావు కడిపి ఫోన్కి ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి పిల్లలు చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు వీడి మొహానికి కళ్ళ చూడ ఒకటి ఏంటి ఏమైంది ఇందాకటి నుంచి చూస్తున్నాను ఒకటే వెకిలి నువ్వు వెకిలి చుప్పు చాలే ఊరుకో అమ్మా అతను గుడ్డివాడు అతను ఎలా చూస్తాడు అతను పట్టుకుని ఇలా పోనీలే నా గురించి తెలియదుగా కళ్ళ చూడ పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నాం కానీ నన్నే తంతారు అనుకోలేదు ఇది నా పర్వాలేదు పెట్టుకో పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తనులు తినాలో No,